కవిత ఒక మంచి స్ట్రోక్ ఇచ్చింది. ఆ స్ట్రోక్ ను రిప్లై ఇచ్చేటోడు లేడు అంటున్న స్ట్రోక్. కేసీఆర్ ఫ్యామిలీలో ఒక్కరు కూడా ముందుకు వచ్చి కవిత నానే దమ్ము లేదు. ఎందుకంటే కవిత ఏమి ఆషమాష వ్యక్తి కాదు. కవిత is capable person. ఆమె చెప్పినటువంటి మాటలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్. కేసీఆర్ అవతాన పడిపోయిండు, హరీష్ రావు అవతాన, నా కేటీఆర్ అవతాన, సంతోష్ రావుకి అయితే ఫీజులు ఎగిరిపోయినాయి. ఇది మామూలు విషయం కాదు. ఇక అలటప్ప మాట్లాడుతున్న విషయం కాదు. పుల్ల గుద్ది, బండ గుద్ది, బల్ల గిప్ప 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 గుద్ది చెప్పింది. ఏమనుకుంటారు మీరు? నేను అల్లాటప్ప కాదు, ఆషామాషి కాదు. మీ కథలు మీ కార్ఖానా తెలుసు, హరీష్ రావు కుట్రలు తెలుసు, హరీష్ రావు దోపిడి తెలుసు, సంతోష్ రావు అనే దాని కథలు తెలుసు. మీరు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అన్నది నిజమే, ప్రజలు అన్నది నిజమే, మీ దోపిడి నిజమే, మీ కాళేశ్వరం కథ నిజమే, మీ కహాని నిజమే అని దెబ్బ కొడితే నేను ఏమంటున్నానంటే, ప్రత్యర్థి కొడితే ఏమైందంటే ఎదురుదాడి అవుతుంది. చెప్పులోని రాయి చెవిలోని జొర్రీగా, కంటిలోని నలుసు కాలుముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతంత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి చెవులోని జొర్రిగా, కంటిలోని నలుసు కాలుముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతంత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. కవిత బయటికి రావడానికి, కవిత ఉగ్ర రూపం దాల్చడానికి, అన్నను కూడా మడత పెట్టడానికి, బావను అన్నను సంతోషిని గింసోసినంత మడత పెట్టి వంగ పెట్టి దంచింది. ఎందుకంటే తండ్రి దగ్గరికి పోవడానికి కూతురికి ఆంక్షలు అంట. మీ దోపిడీ ఏంది, మీ కథ ఏంది, తెలంగాణలో ఇంత బీభత్సంగా ఎందుకు పార్టీ ఓడిపోయింది, మా నాన్న మీద సిబిఐ ఎందుకు చేసే ఎంక్వైరీ చేయడం ఏంది, మా నాన్న మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీరేడ వండుతా ఉన్నారు, దోపిడీ చేసింది మీరు కదా, సత్యనాథ్ చేసింది మీరు కదా, అంటే మీతో పాటు మేము కూడా చేసినాం. మేము చేస్తే సరే, కేటీఆర్ కవితనో చేస్తే మా నాన్నకు పడితే ఓకే, మీరు చేస్తే మా నాన్న మీద ఎందుకు పడాలి, అందరం సమానంగా అయినాం కాబట్టి మీరు తప్పించుకుంటారు ఎందుకని చెప్పి దెబ్బ జప్పరిస్తే ఈపుల మామూలుగా జప్పరేయాలి కవిత. ఆ దెబ్బలకు ఈపులు విమానం మూత మోగినాయి. ఏం చేయాలో అర్థం కాక 2 రోజుల తర్వాత కుక్కిన పెన్ల లేకున్నారు. ఈ ఆడవారు ఈనోరు అర్థం తప్పిన వాళ్ళు, లెక్కలేని వాళ్ళు మాట్లాడారు అది వేరు, లెక్కలేని వాళ్ళు మాట్లాడారు ఏం మాట్లాడినా అది వేరు. కానీ మొత్తం మీద అది మామూలు దెబ్బ కాదు. కవిత ఇచ్చినటువంటి stroke even KCR and mother of Kavitha and brother of Kavitha and brother in law of Kavitha and younger and elder brother of Kavitha, Kavitha's was unable, could unable to give answer to her because it was truth. It happened. She experienced. The people of Telangana knew about these all things. కవిత చెప్పింది ఎగ్జాక్ట్లీ పాయింట్ కాబట్టి ఏం చేయాలనో అర్థం కాక బిత్తరపోయి ఇవాళ మళ్ళీ నిన్న లేచినాయి. ఈ యూట్యూబ్ ఛానల్ ఉంటాయి కదా, ఆ బీఆర్ఎస్ సంబంధించిన మీడియా కారే గెలవాలంటున్నారే, మళ్ళీ సారే రావాలంటున్నారే అని పాటలు పెడతా ఉన్నారు, పాటలకు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి పని అయిపోయింది, పాటలు పెడతా ఉన్నారు అని చెప్పి సంబరాలకు వచ్చేసింది. Very good. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. కేసీఆర్ కుటుంబం కూడా, కేసీఆర్ కుటుంబం మీద కక్షల కారణాలు కాదు, పగ ప్రతీకారాలు కాదు, పగలు కానీ ప్రతీకారాలు కానీ రాగ ద్వేషాలు కానీ లేకుండా నేను పరిపాలిస్తానని చెప్పినటువంటి విషయంలో ఇక్కడ అందరూ సంబరాలు జరుపుకోవాలి. మీరు సంబరాలు జరుపుకోండి అని చెప్తా ఉన్నాం. మీరు ఆనందంగా ఉండండి. సారే రావాలంటున్నారే, మళ్ళీ కారే కావాలా, కారే రావాలంటున్నారే, మరి సారే రావాలంటున్నారు అని పాట పెట్టిందని రేవంత్ రెడ్డి గారు పెడితే, రేవంత్ రెడ్డి ఇలా ఏం చేశారంటే అందరూ ఫేక్ది. రేవంత్ రెడ్డి దిగినప్పుడు కేసీఆర్ ఏమైంది, మా అన్న కేసీఆర్ రామక ఏమేమి చేసేనే రామక అని పాట పెట్టి డాన్స్ చేస్తున్నట్టు వాళ్ళు పెట్టిర్రు. వాళ్ళ కింద బ్యాక్ సౌండ్ పెడితే the real sound మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు పెట్టి మళ్ళీ వాళ్ళు పెట్టుకు. ఇది ఓకే. నేను ఏమంటున్నా అంటే సంబరాలు పడడంలో తప్పు లేదు. బీఆర్ఎస్ వాళ్ళు సంబరపడండి, పాటలు పెట్టిండే అనుకోండి. కానీ ఇందులో ఒక దృగ్విషయం జరిగింది. The young and dynamic leader, if the people of Telangana and wherever it may throughout the country, if the people elected the young and dynamic leaders in the country, the incident may be occur like in Telangana. Telangana రాష్ట్రంలో ప్రజలందరూ ఒక సంబరాల్లో మునిగి ఉన్నప్పుడు, ప్రజలందరూ భక్తి పారవశంతో ఇలా టీవీలకు అతుకపోయినప్పుడు రోడ్ల మీదకి వచ్చి జై గణేష, బాయ్ బాయ్ గణేష అని చెప్పి భక్తి శ్రద్ధలతో ఒక మారు మోగుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వేయి కళ్ళతో వేచి చూసి తట్టుకోలేక ప్రజలకు దొబ్బుకొని ఇలా సాధారణ మనిషి లేక వచ్చినటువంటి ఇన్సిడెంట్ రాష్ట్రంలో సంబరాలకు దారితీస్తా ఉన్నది. Very good. ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ప్రజలకు కాపలదారుడు అంటే ఇలా ఉండాలి, ప్రజల సమస్యల్లో ఉండాలి. ఇలా అమీర్పేట మెట్రో స్టేషన్ కాడ నీళ్లు నిలిచితే తెల్లారి అక్కడ నిలబడి కుర్చేసుకొని కూర్చొని సాల్వ్ చేయగలిగినటువంటి ముఖ్యమంత్రి మనకు కావాలి. ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉండే ముఖ్యమంత్రి కావాలి. కామారెడ్డిలతో సమస్యలను తీర్చేటువంటి వారికి హెలికాప్టర్ ఏరియల్ సర్వేనే కాదు, ఇక్కడ దగ్గరికి పోయి కూడా నేను అండగా ఉంటాను, మీకు తోడుగా ఉంటానని మాట్లాడే ముఖ్యమంత్రి కావాలి. ఇలా హైదరాబాద్ రాష్ట్రం భక్తి శ్రద్ధలతో తెలంగాణ రాష్ట్రం మునిగి ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసేటువంటి ముఖ్యమంత్రి మనకు కావాలని చెప్పి అది ప్రజల్లో గుండెల్లో ఉన్నది. దానికోసం సంబరాలు అవసరం లేదు. రేవంత్ గురించి పాటలు కానీ సంబరాలు అవసరం లేదు. The reality, the facts, the exact moment of the Chief Minister, the people of Telangana understood very clearly. Everyone knows it, everyone knows it. But నేను I'm not disappointing, making disappointing KCR and fans of KCR. Yes, in the rule of Revanth Reddy, even BRS కార్యకర్తాస్ and the fans of the KCR should enjoy in the state. This is the real ruling system. ఇదే జరగాలి, ఇదే ఉండాలి. కాంగ్రెస్ కార్యకర్తలతో సమానంగా ఆనందం పంచుకోవాల్సినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు పంచుకుంటారు, పంచుకుంటున్నారు. ఇదే రాష్ట్రంలో విరసిల్లేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. దీన్ని అభినందించాలి. అభినందించాల్సిన అవసరం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి. The fact మాత్రం మనకు అర్థమవుతా ఉన్నది.